రైట్. మీ దగ్గర కూడా చాలామంది స్టూడెంట్స్ ఉంటారు, మీరు కూడా చాలామందికి కోచింగ్ ఇస్తూ ఉన్నారు కదా చాలా సబ్జెక్ట్స్లో. అంటే చూస్తూ ఉన్నారు వాళ్ళు పడే కష్టము, వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటారు, చాలామంది భావోద్వేగానికి గురవుతూ ఉంటారు, ఎన్ని అటెంప్ట్స్ రాసినా మాకు జాబ్ రావడం లేదు అని చెప్పి. ఇంతకుముందు మీరు చెప్పారు ఒకటి, అది వినడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. 10 లక్షల మందికి 3,000 పోస్టులు అంటే ఇంచుమించు మిగిలిన 9,97,000 మంది పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదో చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. సో ఈ గవర్నమెంట్కి మీరు ఇచ్చే సలహా ఏంటి, సూచన ఏంటి?
ఏమీ లేదండి, ఇది మీరు ఇందాక యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రస్తావన తీసుకొచ్చారు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఉండాలి. ఇక్కడ గుడ్ గవర్నెన్స్ లేదు. ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వివాదం ఎందుకు వచ్చిందంటే కనీసం అక్కడ అందులో గుడ్ గవర్నెన్స్ లేదు. ఒకసారి పేపర్ లీకేజ్ అయింది, ఒకసారి నోటిఫికేషన్ ఉన్నట్టు బయోమెట్రిక్ సిస్టమ్ తీసుకోలేదు. చూడండి ఎంత అశ్రద్ధ. బయోమెట్రిక్ సిస్టమ్ నోటిఫికేషన్లో ఉన్నట్టు బయోమెట్రిక్ అభ్యర్థుల దగ్గర తీసుకోకపోవడం వల్ల హైకోర్టు క్యాన్సిల్ చేసింది. ఒకసారి పేపర్ లీకేజ్, ఇంటి దొంగలే, అందులో పనిచేసే వాళ్ళే పేపర్ లీకేజ్ చేయడం, అది ఇంకా ఎంక్వైరీ దశలోనే ఉంది. చూడండి గుడ్ గవర్నెన్స్. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర ఎప్పుడూ ఈ సంఘటన జరిగినట్టు లేదు. ఇప్పుడు పర్సనల్గా నేనే, వ్యక్తిగతంగా నేనే చెప్తున్నానండి, నేను 7 సార్లు మెయిన్స్ ఎగ్జామినేషన్ అటెండ్ అయ్యా, 3 యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాను, ఐఏఎస్ ఇంటర్వ్యూలకి. కానీ నేను ఎప్పుడూ నన్నుకు నేనే తిట్టుకుంటా, నా తప్పే. ఎందుకంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పు చేయదు. అది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యందు అభ్యర్థులకున్న అత్యున్నతమైన నమ్మకం, అది భారత రాజ్యాంగం అంటే. కానీ ఆ స్థాయి నమ్మకాన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు ప్రోధి చేసుకోలేకపోతుంది? ఇది తప్పు. అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏంటంటే రాజ్యాంగబద్ధంగా తన యొక్క విధుల్ని యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో స్థాయిలో నిర్వహించలేకపోవడం, ఇది ప్రధాన కారణం. ఎన్ని సోర్సెస్ ఉంటాయో, ఎన్ని డబ్బులు ఉంటాయో, ఇండిపెండెన్స్ ఉంటుంది. చూడండి, మొన్న ఆంధ్రప్రదేశ్లో వస్తే Andhra Pradesh public service commission chairman గారు గవర్నమెంట్ చెప్పినా మాకు సంబంధం లేదు, మేము యాజ్ పర్ షెడ్యూల్ మేము ఎగ్జామ్ పెట్టేస్తామని పెట్టేశారు అనురాధ మేడం గారు. అంత ఇండిపెండెన్స్ ఉంటుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్ అయినా ఆవిడ ముందుకు వెళ్ళిపోయింది. తర్వాత గవర్నమెంట్ ఆవిడ ఇండిపెండెంట్కి వెళ్ళిపోయింది, మేము ఏమి చేయలేం, మీరు ఎగ్జామ్ రాసుకోవాలి.
అంటే ఏపీపీఎస్సీ చైర్మన్ అయినా లేకపోతే టీజీపీఎస్సీ చైర్మన్ అయినా నియమించేది ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, ప్రభుత్వం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి కదా వాళ్ళ మీద.
పొలిటికల్ ప్రెజర్ అంటే ఇప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ఇప్పుడు షార్ట్ లిస్ట్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్ చేసినట్టు ఇక్కడ కూడా అపాయింట్ చేస్తారు. అపాయింట్మెంట్ చేసినంత మాత్రాన పొలిటికల్ ఇంటర్వెన్షన్ అని ఉండదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, చాలా విజ్ఞత గల ఎంతో సీనియర్ ఈయన రాజ్యాంగబద్ధ సంస్థల్లో అనునిత్యం జోక్యం చేసుకోరు.
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎంత స్థాయిలోనైనా జోక్యం అనేది కుదరదు. కానీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఏదైనా మీకు ఒక సంఘటన చెప్పాలండి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఒక వివాదం వచ్చి ఒక పిహెచ్డబ్ల్యూ క్యాండిడేటు ఒక ఫేక్ సర్టిఫికేట్లతో వెళితే దానికి బాధ్యత వహిస్తూ Union Public Service Commission chairman గారే రిజైన్ చేశారు. ఆ స్థాయిలో ఇక్కడ ఈ మోరల్ రెస్పాన్సిబిలిటీ అనేది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇక్కడ కనపడదు మనకి.
యూపీఎస్సీలో ఉన్న ట్రాన్స్పరెన్సీ, ఆ నిజాయితీ, నిబద్ధత ఇక్కడ కూడా లోకల్గా, I mean టీజీపీఎస్సీలో, ఏపీపీఎస్సీలో కూడా ఉండాలంటారు.
ఉండాలి. ఉన్నప్పుడే అభ్యర్థులు దాన్ని నమ్ముతారు. షెడ్యూల్ ఉండాలి, నమ్మకం ఉండాలి, వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఇలాంటి మూల్య